లీడర్లేమో ఘర్ వాపసి అంటున్నారు, క్యాడర్ ఏమో నో ఎంట్రీ బోర్డు పెట్టేశారు. దీంతో టీ కాంగ్రెస్ లో ఘర్ వాపసి గలాటాతో గత్తరలేస్తున్న పరిస్థితి. ఆదిలాబాద్ టు నల్లగొండ ఎక్కడ చూసినా కాంగ్రెస్ లో ఇదే లొల్లి. ఇతర పార్టీల నుంచి వచ్చే నేతల రాకని లోకల్ లీడర్స్ అడ్డుకోవడంతో చేరికల చిచ్చు కాస్త రగిలిపోతోంది. ఇప్పుడు
ఏపీ తెలంగాణ ఎన్నికల్లో సాధ్యమైనన్ని ఎక్కువ ఎంపీ సీట్లు గెలవాలని భావిస్తున్న కాంగ్రెస్ పార్టీ ఘర్ వాపసీ అంటోంది. ఇప్పుడు ఇతర పార్టీల నుంచి నేతలకు welcome చెప్తోంది, పార్టీలో చేరండి అంటూ ఆహ్వానిస్తోంది. అయితే లోకల్ లెవెల్లో నేతలు కేడర్ దీన్ని వ్యతిరేకిస్తుండటంతో చేరికల చిచ్చు కాంగ్రెస్ ను ఉక్కిరి బిక్కిరి చేస్తోంది. ఆదిలాబాద్ లో ఇదే ఇష్యూ పార్టీలో మంటలు రేపుతోంది. 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ లో ఉండి మంత్రి పదవి అనుభవించిన ఇంద్రకరణ్ రెడ్డి అధికారం రాగానే జంప్ కొట్టి కాంగ్రెస్ లో చేరడాన్ని డీసీసీ ప్రెసిడెంట్ శ్రీహరిరావు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. కొద్ది రోజుల్లో ఆదిలాబాద్ కు రాహుల్ గాంధీ రానున్న నేపథ్యంలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క నేతృత్వంలో సన్నాహక సమావేశం జరగనుంది. దీనికి డీసీసీ ప్రెసిడెంట్ డుమా కొట్టారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
రాహుల్ రాక నేపథ్యంలో ఇలా ఘర్వాపసి గలాటా జరగడం పార్టీలో తీవ్ర కలకలం రేపింది. ఇక అదే ఆదిలాబాద్ లో పార్టీ నుంచి సస్పెన్షన్ కు గురైన డీసీసీ మాజీ నేత సాజిద్ ఖాన్, టీపీసీసీ మాజీ నేత గండ్ర సుజాత, సంజీవ్ రెడ్డి కొద్ది రోజుల క్రితం గాంధీ భవన్లో జగ్గారెడ్డి సమక్షంలో కాంగ్రెస్ లో చేరారు. దీంతో కంది వర్గం భగ్గుమంది. ఆయా నేతల దిష్టిబొమ్మలు దగ్ధం చేసింది. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓటమికి కారణమైన వారిని తిరిగి పార్టీలో ఎలా చేర్చుకుంటారంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. గండ్ర సుజాత వర్గంపై వేటు వెయ్యాలని, లేదంటే పార్టీకి మూకుమ్మడిగా రాజీనామా చేస్తామంటూ కంది శ్రీనివాసరెడ్డి వర్గం అల్టిమేటం జారీ చేసింది. చేరికల వ్యవహారం చిచ్చురేపడంతో టీపీసీసీ స్పందించింది. ఆదిలాబాద్ లో నేతల చేరికను తాత్కాలికంగా నిలిపివేశామని ఓ ప్రకటనలో తెలిపారు PCC working president Jaggareddy. Party రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షి సూచనల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నామన్నారు జగ్గారెడ్డి. ఇక మిర్యాలగూడ కాంగ్రెస్ లో కూడా చేరికల చిచ్చురేగింది. ఘర్వాపసీలో భాగంగా బీఆర్ఎస్ కు చెందిన మిర్యాలగూడ మున్సిపల్ చైర్మన్ భార్గవ్ 13 మంది కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీలో చేరాలని నిర్ణయించుకున్నారు. దీనికి కాంగ్రెస్ సీనియర్ నేత జానారెడ్డి సూత్రప్రాయంగా అంగీకరించారు. స్థానిక MLA Battula Laxma Reddy, DCC chief Shankar నాయకులను కలవకుండానే నేరుగా హైదరాబాద్ వచ్చి గాంధీ భవన్లో దీప్దాస్ మున్షి సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకుంది భార్గవ్ వర్గం. దీంతో ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి వర్గం మండిపడుతోంది. భార్గవ్ రాకను వ్యతిరేకిస్తూ ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. పార్టీలో ఎవరు చేరాలన్నా స్థానిక కాంగ్రెస్ నేతలు, కార్యకర్తల అభిప్రాయం మేరకే తగు నిర్ణయం తీసుకోవాలంటున్నారు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు శంకర్ నాయక్. మిర్యాలగూడలో చెలరేగిన చేరికల చిచ్చును చల్లార్చేందుకు పీసీసీ రంగంలోకి దిగింది. మున్సిపల్ చైర్మన్ భార్గవ్, ఇతర కౌన్సిలర్ల చేరిక చెల్లదంటూ TPCC working president Mahesh Kumar Goud ప్రకటించారు. భార్గవ్ చేరికను ప్రస్తుతానికి నిలిపివేస్తున్నట్టు తెలిపారు ఆయన.